అందరికీ నమస్కారం. ఈసారి లోక్సభ ఆరవ ఫేజ్ ఎన్నికలు పూర్తయ్యాయి. ఈసారి ఆరవ ఫేజ్ లో ఏం జరిగిందో చూడడంతో పాటు ఈ ఆరు ఫేజ్లు కలిపి కూడా అంకెలు ఎట్లా వస్తున్నాయో చూద్దాము. ఎందుకంటే లోక్సభ ఐదు వందల నలభై మూడు సీట్లు ఉంటే దాంట్లో నాలుగు వందల ఎనభై ఆరు సీట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. ఒక యాభై ఏడు సీట్లు మాత్రమే ఏడవ ఫేజ్ కి మిగిలి ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆరో ఫేజ్ లో యాభై ఎనిమిది సీట్లలో పోలింగ్ జరిగితే వాటిల్లో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఐదు సీట్లు NDA కూటమి చేతిలోనే ఉన్నాయి. ఐదు సీట్లు మాత్రమే ఇండియా కూటమి పార్టీలకు వచ్చాయి. ఎనిమిది సీట్లు ఇతర పార్టీలకు వచ్చాయి. అంటే ఈ ఫేజ్ లో ఇండియా కూటమికి నష్టపోయేదేమీ లేదు, కానీ లాభపడేదే మనకి కనిపిస్తుంది. వాస్తవానికి ఈ ఫేజ్ లో కాంగ్రెస్ కి ఇంతకు ముందర ఒక సీట్ కూడా రాలేదు. ఇప్పుడు ఈ యాభై ఎనిమిది సీట్ల విషయం చూసుకుంటే ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్, బీహార్, ఒరిస్సా ఇవన్నీ ప్రతి ఫేజ్ లో మనకి కనిపిస్తున్నాయి. ఈసారి కొత్తగా వచ్చినవి హర్యానా, ఢిల్లీ. ఇది ఆసక్తికరంగా ఉంటది కాబట్టి ఈ రాష్ట్రాల వారీగా మనం విషయాలు పరిశీలిద్దాం. ఉత్తరప్రదేశ్ విషయానికి వస్తే పద్నాలుగు సీట్లు పోలింగ్ జరిగితే వాటిల్లో గతంలో తొమ్మిది సీట్లు BJP చేతిలో, ఒక సీటు సమాజ్వాదీ పార్టీ చేతిలో, నాలుగు సీట్లు బీఎస్పీ చేతిలో ఉన్నాయి. ఈసారి ఎన్నికల తీరు చూసినప్పుడు కనీసం ఐదు సీట్లు తప్పనిసరిగా కాంగ్రెస్ సమాజ్వాదీ పార్టీ కూటమికి వస్తున్నాయనేది క్షేత్రస్థాయిలో మనకు కనిపిస్తుంది. వాటిలో ఆజంగఢ్ కానీ, అంబేద్కర్ నగర్ కానీ, ఫూల్పూర్ కానీ ఇటువంటి ఐదు కాన్స్టిట్యున్సీలు. ఇవి కాకుండా ఇంకొక నాలుగు కాన్స్టిట్యున్సీస్ లో చాలా క్లోజ్ ఫైట్ కనిపిస్తుంది. అలహాబాద్, సుల్తాన్పూర్, అదేవిధంగా బదోలియా ఇలాంటి ప్లేసెస్ లో. అలహాబాద్ విషయం చూసుకుంటే అక్కడ రీటా బహుగుణ జోషి అని గతంలో కాంగ్రెస్ సీనియర్ లీడర్ గా ఉండి BJP కి మారి రెండు వేల పంతొమ్మిదిలో ఆవిడ ఎన్నికయ్యారు. కానీ ఈసారి ఆవిడ పోటీ చేయట్లేదు. అక్కడ ఉజ్వల్ రమణ్ సింగ్ అని వాళ్ళ ఫాదర్ రెండు సార్లు ఇంత ముందర ఎంపీగా ఉండి ఉన్నారు. అతను పోటీ చేస్తున్నాడు. అక్కడ చాలా గట్టి పోటీ జరుగుతుంది. అదేవిధంగా సుల్తాన్పూర్ అనేది మేనకా గాంధీ సీట్. గతసారి ఆవిడ చాలా క్లోజ్ గానే ఒక ఇరవై వేల ఓట్ల మార్జిన్ తో గెలిచారు. ఈసారి అక్కడ కూడా చాలా టైట్ గా ఉంది. కాబట్టి ఈ నాలుగు సీట్లలో కూడా ఒక రెండు మూడు సీట్లు కనీసము కాంగ్రెస్ కూటమికి వచ్చే అవకాశం ఉంది. వెరసి చూసుకుంటే ఈ మొత్తము పద్నాలుగు సీట్లలో ఏడు నుంచి ఎనిమిది ఇండియా కూటమికి రావచ్చు. బీహార్ విషయం చూసుకుంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నలభై సీట్లలో ముప్పై తొమ్మిది సీట్లు NDA కూటమి చేతికి వచ్చాయి. అయితే ఇప్పుడు బీహార్ విషయం కూడా కొంచెం డీటెయిల్ గా గతంలో ఎట్లయితే మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ గురించి చూసామో బీహార్ విషయం డీటెయిల్ గా చూస్తే అక్కడ పరిస్థితి ఏంటంటే చాలా పేద రాష్ట్రం కాబట్టి అక్కడ పేదరికంలో ఉన్న ప్రజలు చాలా మంది కూడా రెండు వేల పద్నాలుగులో మోడీ గారు ఒక స్వప్నం చూపించారు. అంటే ఏ సమస్య ఉన్నా కూడా అబ్కీ బార్ మోడీ సర్కార్ అని, మోడీ వస్తే ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కారం అయిపోతాయి. ఆ ఆశతోటి కూడా చాలా మంది అటువైపు ఓటేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి ఐదేళ్లలో మోడీ ప్రభుత్వం ఏం చేసింది అనే దాని గురించి కాకుండా అక్కడ పుల్వామా, బాలాకోట్ ఈ దాడులు ఈ విషయాన్ని చాలా పెద్దగా బ్లో అప్ చేయడం వల్ల మీడియా ద్వారా ఓట్లన్నీ కూడా అటువైపే పడడం జరిగింది. కానీ ఈసారి ఈ పదేళ్లలో మన జీవితాలు ఏమాత్రం బాగుపడలేదు అనే విషయము ప్రజల మైండ్స్ లో చాలా ఎక్కువగా ఉంది. అదొకటి స్పష్టంగా క్షేత్రస్థాయిలో కనిపిస్తుంది. రెండవది, నితీష్ కుమార్ జేడీయూ ప్రెసిడెంట్ గా ఉంటూ ప్రతి రెండు సంవత్సరాలకి కూడా ఒక కూటమి నుంచి ఇంకో కూటమికి మారడం, ఒక కూటమిలో చీఫ్ మినిస్టర్ గా ఉండి మళ్ళీ మారి మళ్ళీ ఇంకో కూటమిలో చీఫ్ మినిస్టర్ గా ఉండడము, సో ఈ రకమైన ప్రవర్తన వలన ముఖ్యంగా ఇండియా కూటమి ఏర్పడడంలో ఒక కీలక పాత్ర పోషించి మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి BJP తో చేతులు కలపడం వల్ల ఆయన క్రెడిబిలిటీ చాలా తగ్గిపోయింది. కాబట్టి జేడీయూ పోటీ చేసే చోట చాలా మటుకు ఆ వ్యతిరేకత అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కానీ ఇప్పుడు ఈసారి కూడా పదహారు సీట్లు జేడీయూ పోటీ చేస్తోంది, పదిహేడు సీట్లు BJP పోటీ చేస్తుంది. కాబట్టి అది కూడా ఒక పెద్ద బలహీనతగా మారింది NDA కూటమికి. ఇండియా కూటమి వైపు చూసుకుంటే తేజస్వి యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు చాలా బలమైన లీడర్ గా ఎమర్జ్ అవడము, యూత్ ని చాలా అట్రాక్ట్ చేయడము, అదే విధంగా ప్రజలతో కూడా చాలా మంచి కనెక్షన్ ఏర్పరచుకోవడము, చాలా మంచి ప్రచారము ఆయన అన్ని చోట్ల కూడా తిరిగి చేయడము, అదే విధంగా మిత్రపక్షాలన్నింటినీ కూడా కలుపుకుని పోయే ఒక స్వభావం చూపించడం, ఈ అన్నిటి వలన కూడా అది ఒక చాలా పెద్ద అసెట్ గా ఇండియా కూటమికి ఏర్పడింది. ఇన్ఫాక్ట్ కాంగ్రెస్ క్యాండిడేట్స్ కంటెస్ట్ చేస్తున్న చోట కూడా స్టార్ క్యాంపెయినర్ గా తేజస్వి యాదవ్ వెళ్ళడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈసారి ఇండియా కూటమికి కనీసం ఇరవై సీట్లు బీహార్ లో వస్తాయని, ముప్పై సీట్ల దాకా కూడా వెళ్ళొచ్చు అనేది అక్కడ క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న వాళ్ళు చెబుతున్నారు. ఇప్పుడు ఈసారి ఉన్న సీట్ల సంగతి చూసుకుంటే ఎనిమిది సీట్లలో గతసారి ఎనిమిదికి ఎనిమిది కూడా NDA కూటమికి వచ్చాయి. ఈసారి కనీసం నాలుగు ఇండియా కూటమికి వస్తాయనేది చాలా స్పష్టంగా చెబుతున్నారు. ముఖ్యంగా వాల్మీకి నగర్, ఈస్ట్ చంపారన్, వెస్ట్ చంపారన్ ఇటువంటి కాన్స్టిట్యున్సీస్ లో ఈస్ట్ చంపారన్ విషయం చూసుకుంటే రాధామోహన్ సింగ్ అని అక్కడ BJP సీనియర్ నాయకులు, మొదటి మోడీ ప్రభుత్వంలో అగ్రికల్చర్ మినిస్టర్ గా కూడా చేశారు ఆయన. కానీ ఆయన ఈసారి ప్రచారానికి వెళ్తూ BJP ఎంపీలకి కూడా చాలా వ్యతిరేకత అక్కడ రావడం తోటి ఆయన నా మీద మీకు వ్యతిరేకత ఉంటే నన్ను పనిష్ చేయండి కానీ మోడీ గారిని పనిష్ చేయొద్దు, కాబట్టి ఈసారి మాత్రం ఓటేయండి అని ఆ విధంగా ప్రజల్ని అడుకుంటున్నారు. అంటే నేను మోడీ గుడిలో నేను పూజారిని మాత్రమే, కాబట్టి మీరు మోడీని చూసి ఓటేయండి అని. ఇది యాక్చువల్ గా అక్కడ BJP ఎంపీల పరిస్థితి కూడా. ఈ నాలుగు సీట్లలో తప్పనిసరిగా ఇండియా కూటమికి వస్తుంది. మిగిలిన నాలుగు సీట్లు కూడా చాలా టైట్ పోటీ జరుగుతుంది. ఏ ఒక్క సీట్లో కూడా తప్పనిసరిగా జేడీయూ కానీ BJP కానీ వచ్చే పరిస్థితి కనిపించట్లేదు అక్కడ. ఇక వెస్ట్ బెంగాల్ వెళ్తే వెస్ట్ బెంగాల్లో గతసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చాలా ఆశ్చర్యకరంగా పద్దెనిమిది సీట్లు BJP కి వచ్చాయి, ఇరవై రెండు సీట్లు టీఎంసీకి వచ్చాయి. కానీ ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం చాలా బలంగా టీఎంసీ రావడం వలన BJP ఖాతా తగ్గుతుంది అనేది ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. ముఖ్యంగా BJP కి వచ్చిన సీట్లు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎక్కువ మటుకు నార్త్ బెంగాల్లో, అంటే ఏదైతే అస్సాం కి బంగ్లాదేశ్ కి బార్డర్ గా ఉండి ఒక హిల్లీ రీజన్ లో ఉంటుందో అక్కడ, అదే విధంగా పశ్చిమ ప్రాంతంలో అంటే పశ్చిమ బెంగాల్ కి పశ్చిమ ప్రాంతంలో ఒడిశా జార్ఖండ్ బార్డర్ లో ఏదైతే అటవీ ప్రదేశం ఉంటుందో అక్కడ జంగల్ మహల్ అంటారు, ఆ ప్రాంతంలో ఈ రెండు ప్రాంతాల్లో మాత్రం వాళ్ళకి బలంగా వచ్చాయి. కానీ ఈసారి జంగల్ మహల్ ప్రాంతంలో అంటే పురూలియా, బాంకుడా ఇలాంటి కాన్స్టిట్యున్సీస్ లో BJP కి చాలా వ్యతిరేకత వస్తుంది కాబట్టి మళ్ళీ టీఎంసీ వైపుకే వెళ్తాయనేది ఒకటి ఎక్స్పెక్టేషన్ ఉంది. ఈసారి ఎనిమిది కాన్స్టిట్యున్సీస్ లో ఎన్నికలు జరుగుతుంటే గతసారి మూడు టీఎంసీకి వచ్చాయి, ఐదు BJP కి వచ్చాయి. ఈసారి కనీసం ఒకటి రెండు ఇంకా BJP నుంచి టీఎంసీకి మళ్ళీ అవకాశం ఉంది అనేది అంటున్నారు. ఒరిస్సాలో అయితే బీజేడీకి BJP కి మధ్యన ముఖ్యంగా పోటీ జరుగుతుంది. అక్కడ పెద్ద మార్పు మనకు కనిపించకపోవచ్చు, ఒక సీటు మాత్రం బీజేడీ నుంచి BJP కి వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. జార్ఖండ్ లో కూడా ఒక సీటు అదనంగా NDA కి గతంలో వచ్చినది ఇప్పుడు అక్కడ ఉన్న జార్ఖండ్ ముక్తికి రావచ్చు అనేది అంటున్నారు. ఇక హర్యానా ఢిల్లీ విషయానికి వస్తే హర్యానా విషయం చూస్తే మనము గతంలో పదికి పది సీట్లు కూడా NDA కే వచ్చాయి. BJP చాలా బలంగా ఉందనుకున్న ప్రాంతంలో కూడా రైతు ఉద్యమం ఎప్పటి నుంచి అయితే మొదలైందో రెండు వేల ఇరవైలో. అప్పటి నుంచి కూడా BJP బలహీనత అనేది మొదలైంది. మనకు గుర్తుండే ఉంటుంది, ఢిల్లీ సరిహద్దుల్లో ఈ జరిగిన రైతు పోరాటం. వాస్తవానికి ఆ ఢిల్లీ సరిహద్దు ప్రాంతం అంతా కూడా హర్యానా కిందకే వస్తుంది. అది సోనిపట్ కావచ్చు, టిక్రీ బార్డర్ కావచ్చు. కాబట్టి హర్యానాలో రైతులు చాలా బలంగా ఉద్యమంలో పాల్గొన్నారు. దానికి మోడీ ప్రభుత్వం స్పందించిన తీరు, అణిచివేత చర్యలు, వీటి వలన చాలా వ్యతిరేకత రైతుల్లో వచ్చింది. ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకుని అక్కడ మోడీ BJP క్యాండిడేట్స్ ని క్యాంపెయిన్ చేయనివ్వకుండా కూడా అక్కడ హర్యానా రైతులు చూస్తున్నారు. అదేవిధంగా అగ్నివీర్ స్కీమ్ కూడా చాలా ఒక యాంగర్ ని అక్కడ సృష్టించింది. ఎందుకంటే చాలా మంది అక్కడ ఆర్మీకి వెళ్తారు యువత. సో యువతలో అదొక బలమైన ఫ్యాక్టర్ గా కూడా పనిచేస్తుంది. ఇటీవల మనం చూసాము, జేజేపీ పార్టీతో కలిసి కోalition గా ఏదైతే BJP నడిపిస్తా ఉందో, జేజేపీ పార్టీ బయటకు వచ్చేయడం జరిగింది. తర్వాత కొంత ఇండిపెండెంట్ల మద్దతు తీసుకుని BJP అక్కడ ప్రభుత్వాన్ని నడిపిస్తోంది. ఈ మధ్యనే ఆ ఇండిపెండెంట్లు కూడా బయటకు వచ్చేసారు కాబట్టి మైనారిటీ ప్రభుత్వంగా అక్కడ BJP ప్రభుత్వం మారిపోయింది. కాబట్టి ఈ పది సీట్లలో కనీసం ఒక ఏడు సీట్లు కాంగ్రెస్ కు వస్తాయనేది ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. ఇక ఢిల్లీ విషయం చూసుకుంటే అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ రెండు కూడా కలిసి పోటీ చేయడం మొదటిసారిగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళిద్దరికీ ఏదైతే ఒక క్షేత్రస్థాయిలో ప్రెజెన్స్ ఉంటుందో, స్ట్రెంగ్త్ ఉంటుందో, అవి రెండు కంబైన్ అవ్వడం వలన అడ్వాంటేజ్ ఉంటుందనేది ఉన్నారు. ముఖ్యంగా అరవింద్ కేజ్రీవాల్ ని ఈ మధ్య అరెస్ట్ చేయడము, దీన్ని కూడా ఒక వేధింపు చర్యలుగా ప్రజలు చూస్తున్నారు. కాబట్టి అదొక అండర్ కరెంట్ మనకి ప్రజల్లో కనిపిస్తుంది. కాబట్టి మూడు నుంచి నాలుగు సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ కి రావచ్చు అనేది అక్కడ అవకాశం చెబుతున్నారు. సో ఇది మొత్తము ఈ ఆరో ఫేజ్ లో ఉన్న సీట్ల పరిస్థితి. అంటే అన్ని సీట్లు కలిపి చూసుకుంటే కనీసము పదిహేను సీట్లు ఇంతకు ముందు NDA ఖాతాలో ఉన్నవి ఇప్పుడు ఇండియా కూటమి ఖాతాలోకి వస్తున్నాయి. ఇప్పుడు మొత్తం ఆరు ఫేజ్లు కలిపి చూద్దాం. ఆరు ఫేజ్లు కలిపి చూస్తే ఇప్పుడు దాకా డెబ్బై నుంచి డెబ్బై ఐదు సీట్లు కనీసం NDA కూటమి నుంచి ఇండియా కూటమి ఖాతాలోకి వస్తున్నాయి. అంటే ఈ నాలుగు వందల ఎనభై ఆరు సీట్ల పరిధిలోని చూసుకుంటే, అంటే ఇప్పుడు ఇప్పటిదాకా వచ్చిన సీట్లు ఎన్ని NDA కి ఉంటాయి, ఎన్ని ఇండియా కూటమి చేతిలో ఉంటాయి అని మనం చూసుకుంటే ఒక రెండు వందల ముప్పై నుంచి రెండు వందల యాభై దాకా NDA కూటమికి వచ్చే అవకాశం, అదేవిధంగా రెండు వందల పది నుంచి రెండు వందల ముప్పై దాకా ఇండియా కూటమికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చాలా టైట్ గా క్లోజ్ గా ఉందని మనం చెప్పుకోవాలి. ఒక ఇరవై ఐదు సీట్ల దాకా ఇతరుల ఖాతాలో ఉంటాయి. అవి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ, బిజు జనతాదళ్ చేతిలో ఉంటాయి. బీఆర్ఎస్ కి, బీఎస్పీ కి కూడా చాలా సీట్లు గతంలో వచ్చాయి, కానీ ఇప్పుడు ఆ సీట్లని చాలా మటుకు తగ్గిపోయి ఒకటో రెండో రావచ్చు. కాబట్టి ఇది చాలా ఆసక్తికరంగా ఇప్పుడు ఆరు ఫేజ్ల తర్వాత మనకు అంకెలు కనిపిస్తున్నాయి. ఇంకా ఏడో ఫేజ్ కి వచ్చేసరికి అక్కడ యాభై ఏడు సీట్లలో పోటీ ఉంది. వీటిలో గతంలో ఇరవై తొమ్మిది సీట్లు మాత్రమే NDA కి వచ్చాయి. కాబట్టి ఆ వాటిల్లో కూడా పంజాబ్ లో రెండు సీట్లు ఉన్నాయి, హిమాచల్ ప్రదేశ్ లో సీట్లు, చండీగఢ్ లో సీట్లు, ఇవన్నీ కూడా కోల్పోయే అవకాశం ఉన్నవి. కాబట్టి వచ్చే ఫేజ్ లో ఇరవై సీట్లు కూడా రాకపోతే తప్పనిసరిగా NDA కూటమి మెజారిటీకి దిగువలోనే ఉంటుంది. కాబట్టి మనం చూ-, వేచి చూద్దాము రిజల్ట్స్ ఎట్లా వస్తాయి.